Audio Jungle. Audio Jungle.
రాష్ట్రంలో tdp జనసేన బీజేపీ కూటమి నూట నలభై ఐదు సీట్లు సాధించి ప్రజా సంక్షేమ పాలన అందించడానికి సిద్ధపడుతుందని tdp సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు తెలిపారు. ఆయన స్వగృహంలో ఆదివారం సాయంత్రం మీడియాతో మాట్లాడారు.
మొన్న మే పదమూడవ తారీఖు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూలిపోతున్నది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ కూటమి విజయం చేకూరుస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి పార్టీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టినందుకు మన తెలుగువారందరూ ఎంతో బాధపడ్డారు. దేశాలు, ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా మన పిల్లలు, ఉద్యోగస్తులు, పెద్దలు అందరూ లక్షలాది మంది తరలివచ్చి మన మే పదమూడవ తారీఖున వచ్చి సైకిల్ గుర్తుపై బటను గట్టిగా నొక్కారు. అది చాలా ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో పెట్టినందుకు బాధపడి వచ్చి ఏమైనా సరే బాబుగారి వలన మేము ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నాము, ఆయన కనీసం మనం వెళ్ళి ఓటు వేయాలనే సంకల్పంతో వారు వచ్చి ఓటు వేసి సైకిల్ గుర్తుపై అఖండ మెజార్టీతో చేకూర్చడానికి వారు దోహదపడ్డారు. వారు మన సంక్రాంతి పండుగలకి ఇతర రాష్ట్రాల నుంచి మన పిల్లలు వచ్చిన దానికన్నా పది రెట్లు ఎక్కువ మంది బయట నుంచి వచ్చి లక్షలాది మంది వచ్చి ఓటు వేయటం చాలా శుభపరిమాణం. అలాగే భయము రైతులకి మన భూములు భూ యాక్ట్ చట్టం ద్వారా భూములు లాక్కుండా భూములు కోల్పోతాము, అలాగే పేదవారు ఇళ్ల స్థలాలు కూడా కోల్పోతామని అనే ఒక రకమైన భయంకరమైన వాతావరణం కల్పించిన భూ యాక్ట్ చట్టం రద్దు చేసుకోవడం కోసం రైతులు, కార్మికులు, చిన్న చిన్న ఇళ్ల స్థలాలున్న మొత్తం ప్రజానీకం వచ్చి బటన్ నొక్కారు. అది చాలా గొప్పగా తిరుగుబాటు రకంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యతిరేకంగా చంద్ర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఉద్దేశంతో ఒక రకమైన భయంకరంతో భయంకరమైన భయంతో వచ్చి అందరూ ఓటేశారు. అలాగే బలము. ఆనాడు యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిగా పెడితే మన జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు వచ్చి నేనున్నాను, మీకు అండగా ఉంటాను, మరలా మన ప్రభుత్వాన్ని తీసుకొద్దామని చెప్పి ఆయన ఒక బలమైన మాట ఇవ్వటం వలన మంచి జరిగింది. అలాగే బీజేపీ వారు వాళ్ళు భరోసా ఇచ్చారు, మేమున్నాం, ముందుకు నడవండి, మీరు జనసేన నాయకులు కలిసి ముందుకు నడవండి అని వారు ఒక భరోసా ఇచ్చారు. అలాగే బాబు షూరిటీ, బాబు గారంటే ఒక నమ్మకమైన ఆయన ఒక విజన్ గల నాయకుడు అని చెప్పి అందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత కోల్పోయాము అనేది అందరూ గ్రహించారు. ఈ ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్ర రాజధాని పేరు లేకుండా మూడు ముక్కలాడిన ముఖ్యమంత్రి యొక్క ఆయన ఒక చేతగాని ముఖ్యమంత్రి అనుకుని అందరూ నిర్ధారించుకుని మన రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలంటే, మన పిల్లల భవిష్యత్తు కాపాడాలంటే మరలా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చి మన విజనగల నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఎంతోమంది కళ్ళగానే ఆ రోజున మే పదమూడవ తారీఖున ఈవీఎంలు బద్దలయ్యేట్టు బటన్ నొక్కడం జరిగింది. అదే ఈ రోజున మనకి చాలా గొప్ప విషయం, అందరూ తెలుసుకున్నారు. ఇకను ఈ జగన్ రెడ్డి పాలనలో ఏ ఒక్కరూ ప్రశాంతంగా ఉండరు. మహిళలకు రక్షణ లేదు, విద్యార్థులకు ఉద్యోగాలు లేవు, కార్మికులకు పనులు లేవు. చివరికి ఆనాడు అశోకుడు నాటిన వృక్షాలు కూడా గజగజలాడిపోయినాయి. ఈయన వచ్చిన టూర్లో చెట్లను కూడా అడ్డంగా నరికేస్తున్నారు మమ్మల్ని, మేము ఏం పాపం చేసామని చెట్లు కూడా కన్నీటి కార్చినాయి. అన్ని పాపాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి పనికిరాడని చెప్పేసి ప్రతి ఒక్కరూ, ప్రతి కులం వారు ప్రతి ఒక్కరూ వచ్చి మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటు అత్యధిక ఓటు సైకిల్ గుర్తుపై వేయటం జరిగి కూటమికి బలపరచడం జరిగింది. అలాగే రేపు రేపు ఎల్లుండి నాలుగో తారీఖున మంగళవారం రేపు కౌంటింగ్లో మాకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున కూటమి తరఫున నూట నలభై ఐదు సీట్ల పైనే మాకు వస్తాయని చెప్పి మాకు గట్టి నమ్మకం ఉంది. మేము మంచి మెజార్టీతో నూట నలభై ఐదు సీట్లు పైగా మెజా సీట్లు కైవసం చేసుకుని మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీ ముందుకు వస్తున్నాం. మీరు మీరందరూ ప్రతి ఒక్కరూ మా కూటమి జనసేన, తెలుగుదేశం నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ నాయకులు పురంధేశ్వరి గారిని, మీరు మా నాయకుల ముగ్గురిని మీరు ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.